Hey hello guys, first of all నా ముఖం చూపించుడు కెమెరాకి ఫస్ట్ టైం, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోర్రి. విషయం ఏంటంటే నాకైతే పని పాట లేదు ఉన్న విషయం చెప్తున్నా. మా ఫ్రెండ్స్ వచ్చారు, 10th friends. కామన్గా ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంటారు. కాకపోతే ఈరోజు ఏం చేసిర్రంటే ఎటు పోదాంరా అంటే ఎవడేం చెప్తలేడు. అటు ఇటు చేసి కన్వర్ అయితే పట్టుకొచ్చారు. టైం ఎంత అవుతుందిరా?
2:42.
2:42. ఎటు పోదాంరా అని చెప్పి ఇప్పుడు అర్ధగంట అవుతుంది. ఒక్కొక్కడు ఓన్ దాడు ముచ్చట్లే ఉన్నాడు తప్ప ఏడు పోదామని ఎవడు చెప్తలేడు. అటు ఇటు చేసి ఒక్క ప్లాన్కి వచ్చారు. భువనగిరి అంట. మనకి సుక్క ముక్క లేదు అది, కాకపోతే టెంపుల్ పోదాం అంటారు. పోదాం, ఎప్పుడు అదేనా, ఒకసారి పోయి అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, పోదాం. సేమ్ చిన్న తిరుపతి పోయి చూసేద్దాం ఎట్లుంటుందో. దోస్తులు అచ్చేరు వచ్చిర్రు, కన్మేర దాకా పట్టుకొచ్చిర్రు. విషయం ఏంటిదంటే అందరు కడుపు నిండా తినొచ్చిర్రు, నేను ఒక్కనే ఏం తినలే. ఏం లేక ఒక రాయి గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా, తింటా. లేకపోతే చికెన్ మటన్ తినేటోని గిడ, కానీ టెంపుల్కి పోతున్నా కదా అట్లని చెప్పి ఆగిన. ఫ్రెండ్స్ ముచ్చట ఏంటిదంటే ఎంట్రన్స్లో ఏదో గుట్ట కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా కనిపిస్తుందా డిఫరెంట్గా?
మస్తుంది. కానీ ఎంత సూపర్ ఉంది, ఎంత మంచిగా ఉంది. ఇక్కడ కొండ స్వామి మంచిగా కనబడుతుంది.
సో ఫైనల్లీ రీచ్ అయ్యాం భువనగిరి సిటీ. చూడండి, ఇది సిటీయా మరి పల్లెటూరా నాకైతే ఏం తెలియదు, కానీ 6 అవుతుంది. నా కడుపునైతే ఘోరంగా ఎండబెట్టిర్రు దోస్తులు. ఇక చూడుర్రి, అప్పటి నుంచి ఆకలి అవుతుంది అంటే వాడు పట్టించుకుంటాడు నాదుడే లేడు. నన్ను అయితే అరటి పండ్లు పెడతా అంటారు కానీ నేను తింటలేను, ఎందుకంటే నాకు నచ్చదు. దోస్తులు చూడుర్రి, గక్కడ నుంచి చూపించిన వీడియో దాని దగ్గరికి వచ్చేసినాం, కానీ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది ఒక కిల్లా కావచ్చు.
ఇది బస్ స్టాండ్ ఎట్లా?
సో ఫైనల్లీ వచ్చేసినాం బ్రో, చూడండి. సో ఫైనల్లీ మనం రీచ్ అయ్యాము స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకెంత దూరం వెళ్ళాలో తెలీదు. సో ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి వెళ్ళి నాకు తెలిసి మ్యాక్సిమం అక్కడ గుట్ట కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. సేమ్ దానిపైనుంచి వెళ్ళాలనుకుంటా. ఓకేనా, వెళ్దాం. దోస్తులు ఒక్కసారి గిట్లా చూడుర్రి ఎలా ఉంది. పోలే అదిరిపోలే. కానీ ఏమో అనుకొని వచ్చిన నేనైతే వాస్తవంగా ఇంత హైలైట్ ఉంటుందని చెప్పి నేను అనుకోలేదు. అసలు ఇన్ని ఎకర్లు మ్యాక్స్ అయితే 30-40 ఎకర్స్ కావచ్చు. అక్కడ కనిపిస్తుంది చూడండి, నేను జూమ్ చేస్తాను. ఎంత బాగుంది టెంపుల్ ఇక్కడ నుంచి. కానీ అక్కడికి పోతే ఎట్లుంటుందో తెలియదు కానీ ఇక్కడ నుంచి అయితే వేరే లెవెల్ ఉంది. కార్ల మీద కార్లు వస్తున్నాయి అప్పటి నుంచి వెళ్ళి. పబ్లిక్ చాలా వస్తున్నారు. చూద్దాం, మనం కూడా పోదాం ఒకసారి. ఇక్కడ కూడా ఎట్లా ఉంటుందో ఎంట్రన్స్ చూడండి. ఈ వ్యూ అని ఎంత బాగుంది. సో ఫైనల్లీ రీచ్డ్ చూడండి.
ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ అంబియన్స్ మాత్రం అదిరిపోయింది.
సో గైస్ ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ అయితే ఫుల్ అవైలబుల్, పార్కింగ్ ఛార్జెస్ అయితే ఏం లేవు. సో ఇది ఎంట్రన్స్.
గాయ్స్, టెంపుల్కి అయితే వచ్చేసినాం.
ఉందా
వైకుంఠ
సో గాయస్ చూడండి, సేమ్ మన తిరుపతిలో మెట్లు ఎక్కుతాం కదా, సేమ్ అదే విధంగా ఉంది. సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది. ఈ హైదరాబాద్ దగ్గర ఇంత పెద్దగా టెంపుల్ కట్టిరంటే గ్రేటే.
టెంపుల్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. వన్ సైడ్ సన్సెట్ సేమ్ నాకు యాదగిరి గుట్ట టెంపుల్ ఉంది చూసారా, సేమ్ అలా అనిపిస్తుంది. నైట్ టైంలో లైటింగ్ వేసిర్రు. అసలు అమేజింగ్ అంటే అమేజింగ్ తెలుసా. అసలు ఇక్కడ టెంపుల్కి వచ్చినట్టు లేదు నాకైతే, కానీ హైలైట్ ఉంది. ఇది ఒక వెకేషన్కి వస్తాం కదా, అలా దేవుని దగ్గరికి వచ్చినాం మనం, అవన్నీ ఏం మాట్లాడద్దు కానీ. సో హైలైట్ అంటే హైలైట్ ఉంది, ఎవ్వరు మిస్ కాకండి, ప్రామిస్ చెప్తున్నా, ఫుల్ సాటిస్ఫై అవుతారు. దేవుని కూడా మంచిగా దర్శించుకోరి, మొక్కుకోరి. చూస్తురు కదా ఎలా ఉందో, లైటింగ్ వేస్తే మామూలుగా లేదు. ఒకసారి చూడండి ఇక్కడ నుంచి లైన్ ఎంత ఉందో. వామ్మో, లైన్ కట్టడంటే కట్టాల్సిందే తప్పది. ఇది నాకు తెలిసి టెంపుల్కి సత్రం అనుకుంటా. అన్నం కూరలు బువ్వలు అన్నీ నిలబెడతారు కావచ్చు, తినేటోళ్ళు తినచ్చు, మేమే తెలియలేదు.
బయట మాత్రం వేరే లెవెల్ ఉంది ఇది కాదు. మళ్ళీ ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఎట్లా దానికి రథం నడుపుతుంది చూడు. రథం కాడ నుంచి వెళ్ళి
ఫ్లాష్ వస్తలే.
లోపలికి వస్తే కోనేరు ఉంది. కోనేరు మధ్యలో శ్రీ జల నారాయణ స్వామి సన్నిధి. చూడండి, మీకు చూపిస్తాను. శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి. హలో గాయ్స్, విజయవంతంగా దర్శనం అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చినాం. ఇట్లా ఊకొని ఇప్పుడే మీకోసం ఆ అందాలన్నీ చూపిద్దామని చెప్పి వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చిన. విషయం ఏంటంటే మార్నింగ్ 5కి ఓపెన్, మార్నింగ్ 5కి ఓపెన్ అవుతుంది టెంపుల్, నైట్ 9 వరకు క్లోజ్. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చి అయ్యో దబదబా వచ్చి నైట్ వచ్చి వెళ్ళిపోతా అంటే కలవదు, మనల్ని పంపించరు. ఎందుకంటే అందరు విఐపీలో ఉన్నారు. <laughs> సో అందుకనే జల్దీ వచ్చేయండి. కానీ నన్ను అడిగితే మార్నింగ్ కంటే ఈవినింగ్ రండి. ఈవినింగ్ వైబ్స్ సూపర్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కంపల్సరీ ఈవినింగే రండి. ఈవినింగ్ వచ్చేలా ట్రై చేయండి, వీలు కాకుండా కానీ రావాలి. ఎందుకంటే ఇక అది వేరే లెవెల్. మీరు వీడియో చూడుర్రి, అప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.